లైంగిక వ్యామోహ విషయంలో తీవ్రమైన వైఖరి కలిగి ఉండుట. ప్రభు అయిన యేసు కొండమీది ప్రసంగంలో ఒక వ్యక్తి ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన యెడల అతడు తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అని తన శిష్యులతో చెప్పాడు. కాబట్టి అతడు రెండు కళ్ళతో నరకానికి వెళ్ళుట కంటే ఒక కంటిని పెరికివేయటం మంచిదని ప్రభువు చెప్పాడు. కాబట్టి ఒక వ్యక్తి అలవాటుగా ఎల్లప్పుడూ మోహపు చూపు చూస్తూనే ఉన్నట్లయితే అతడు నరకానికి వెళ్ళవచ్చునని ప్రభువు చెప్పారు. ఆదాము కాలము నుండి ఈనాటి వరకు ఒక మనిషి హృదయంలో ఉన్న ఆ మోహమనే అగ్ని ప్రతి మనిషి హృదయంలో ఉన్నది. పరిశుద్ధాత్మ యొక్క అగ్ని మాత్రమే దీనిని నశింపచేయగలదు. నీ హృదయము పాపము చేయుటకు దురాశలో మండుచుండవచ్చు, లేక ప్రభు అయిన యేసు కొరకు ప్రేమతో మండుచుండవచ్చు. నీవు ఏదో ఒక దానిని ఎంచుకోవాలి. ఒకటి ఇప్పుడు నిన్ను పరిశుద్ధపరిచే అగ్ని, లేక భవిష్యత్తులో నిన్ను కాల్చే అగ్ని. మరొక మార్గం అనేది లేనే లేదు. ప్రభువు మాట్లాడిన యూదా ప్రజలు ధర్మశాస్త్రము ప్రకారము ఉన్నత ప్రమాణాలు కలిగి ఉన్నారు. వారు అంత ఖచ్చితముగా ధర్మశాస్త్రమును వెంబడించుట వలన వ్యభిచారులుగా జీవిస్తున్న వారిని చంపుట ద్వారా శిక్షించేవారు. ఇప్పటిలాగా లైంగిక సంబంధ పుస్తకములు, పత్రికలు లేక టీవీ కార్యక్రమాలు, సోషల్ మీడియా ఉండేది కాదు. ఇవి మనుషులను జారత్వములోనికి నడుపును. ప్రతి స్త్రీ కూడా మంచి వస్త్రధారణ కలిగి ఉండి మరియు పురుషులు స్త్రీలు ఎక్కువగా మాట్లాడుకునేవారు కాదు. అటువంటి నియమములు కలిగిన సమాజంలో కూడా పురుషులు స్త్రీలను మోహపు చూపు చూస్తారని ప్రభువుకు తెలియను. కాబట్టి ఆయన శిష్యులను ఈ విషయంలో హెచ్చరించారు. అటువంటి సమాజంలో కూడా ఈ హెచ్చరిక అవసరమైతే ఇప్పుడు మనము జీవిస్తున్న సమాజంలో ఆ హెచ్చరిక ఎంత అవసరమో కదా. మనలో లైంగిక వాంఛలు కలుగజేయుటకు ఈనాటి సమాజము అనేక విధములుగా మన మనసులలోనికి చొచ్చుకొనుచున్నది. కాబట్టి ఈ దినములలో బహు జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యామోహము అను అగ్నిని నీవు తీవ్రముగా తీసివేయాలనుకుంటే వాటన్నిటినీ మనము విసర్జించుటకు తీవ్రముగా ఉండాలి. కనికరము లేకుండా తీవ్రముగా ఆ తలంపును నీవు నశింపచేయాలి. నీ కంటిని మరియు నీ చేయిని పెరికి పారవేయుట అనగా అర్థమిదే. మనము పాపము చేయుటకు కారణమైన దానిని నశింపచేయమని యేసు ఆజ్ఞాపించారు. పాపము యొక్క ప్రమాదము మరియు నరకాగ్ని గురించి ప్రభు అయిన యేసునకు తెలుసు కనుక పాపము నుండి మనము రక్షించబడుటకు మనం ఈ విధముగా పెరికివేయాలని ప్రభు అయిన యేసు చెప్పారు. ప్రభువు యొక్క ఆజ్ఞలను మనం ఈ విధముగా అన్వయించుకోవచ్చు. టీవీ, మొబైల్ ఫోన్ ఒకవేళ నీ మనసులో పాపము యొక్క విషయపు కోరికలను కలుగజేసినట్లయితే వెంటనే దానిని విడిచిపెట్టుము. టీవీలో కానీ మొబైల్ ఫోన్లో కానీ నీవు చూసిన నటులను బట్టి నీవు నరకానికి వెళ్ళుట కంటే టీవీలో కానీ మొబైల్ ఫోన్లో కానీ ఆ కార్యక్రమాలు చూడకుండా పరలోకము వెళ్ళుట ఎంతో మంచిది.
ఏదైనా పత్రికను గాని లేక సంగీతమును గాని నిన్ను పాపము చేయుటకు ప్రేరేపించిన యెడల నీవు చదవడము వినడము మానివేయాలి. నీవు పరలోకాన్ని పోగొట్టుకుని నరకానికి నడిపించేటంత విలువైనదేది కూడా ఈ భూమి మీద మనకు లేదు. నీవు ఈ సందేశమును వినుచుండగా నీవు ఆ చిన్న విషయములను చేస్తూ ఉండడం వలన నరకానికి వెళ్ళవని సాతాను చెబుతాడు. ఒక పత్రికలో గాని నీ మొబైల్ ఫోన్లో గాని ఒక బొమ్మను చూచి నీవు మోహించుచూ ఉండుట కానీ, లేక టీవీలో కానీ నీవు ఎవరినైనా చూస్తూ ఉండడము వ్యభిచారము కాదని సాతాను చెబుతాడు. అతడు మొదటి నుండి అబద్ధికుడని ప్రభు అయిన యేసు చెప్పారు. కనుక అతని స్వరాన్ని వినవద్దు. ఈ పాపము గురించి నీవు ఇలా చెప్పవద్దు. భవిష్యత్తులో నేను కొంచెం మెరుగుగా ఉంటాను, లేక భవిష్యత్తులో దీనిని విడిచిపెట్టుటకు ప్రయత్నిస్తాను. కీడుగా కనబడే దాని నుండి వెళ్ళిపోమ్మని బైబిలు చెబుచున్నది. ఈ పాపమును వెంటనే మరియు పూర్తిగా విడిచిపెట్టుటకు కావలసిన సహాయము దేవుడు నీకు చేస్తాడని పూర్తిగా విశ్వసించాలి. ఈ రోజు నుండి ఈ పోరాటము ఆరంభించు. జీవము గల దేవుని సైన్యములో ఉన్న నీవు నిన్ను అపవిత్రపరిచే గొలియాతు తల నరికివేయు వరకు పోరాడుతూనే ఉండుము. ప్రభువు తన మందిరమును మరొకసారి పవిత్రపరచుచూనే ఉన్నాడు. నీ దేహమే ఆయన ఆలయమై ఉన్నది. దేవుడు నీలో లోతుగా పనిచేయునట్లు ఆయనను అనుమతించుము. అమ్మాయిలతో శరీర సంబంధము కలిగి ఉండవద్దని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 1వ వచనంలో హెచ్చరింపబడ్డాయి. పరిశుద్ధాత్ముడు దేనినైనా చెడ్డది అని చెప్పినప్పుడు ప్రతి శిష్యుడు దానిని తిరస్కరించాలి. ధర్మశాస్త్రానుసారులు అక్షరానుసారంగా జీవిస్తారు, కానీ శిష్యులు ఆత్మతో నింపబడి ఆత్మానుసారంగా జీవిస్తారు. ఉదాహరణకు, ఒకని హృదయంలో ఒక స్త్రీ ఎడల లైంగిక వ్యామోహము ఉన్న ఎడల అది వ్యభిచారమని ప్రభువు చెప్పారు. ఎందుకనగా 7వ ఆజ్ఞను ప్రభువు గ్రహించారు. కనుక అదే విధముగా దేవుని యొక్క ఆజ్ఞలన్నిటిలో ఉన్న ఆత్మను మనము చూడగలగాలి. పౌలు తిమోతి పత్రికలో ఇట్లు చెప్పాడు, యవ్వనస్తులకు కలిగే శోధనల నుండి పారిపోము. 2వ తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము గమనించండి. అటువంటి శోధనల నుండి నీవు పారిపోవాలి. ప్రియమైన సోదరుడా, సోదరి, లైంగిక వ్యామోహ విషయములలో తీవ్రమైన వైఖరి మనము కలిగి ఉండాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.